ఆ తర్వాత గుడి బయట అడుక్కు తినడమే నీ జీవితం.
ఆ అనుభవం మావాడికి ఆల్రెడీ ఉంది స్వామి.
ఈరోజు ఈ రంగు బట్టలు నీ ఒంటి మీద ఉండకూడదు. ముందు షర్టు విప్పు.
తీసేయ్.
షర్ట్ లేకుండా ఎలా ఇంటికి వెళ్తాను స్వామి?
నేను చెప్తున్నాను కదా, షర్టు తీసేయి. ఈ కండువా కళ్ళకద్దుకొని పైన కప్పుకో. మళ్ళీ చెప్తున్నాను విను, నేను చెప్పిన రంగుల బట్టలు మాత్రమే నువ్వు వేసుకోవాలి. ఈ బట్టలు నీ భార్య తప్ప ఇంకెవ్వరూ ఉతకూడదు. అర్థమవుతుందా?
అర్థమవుతుంది స్వామి. ఇలా వేసుకుంటే నాకు కలిసి వస్తుందంటారా?
ఈ దోషం పోయాక నీకంతా మంచే జరుగుతుంది. నువ్వు ఏమీ చేయకుండానే నీకు అన్నీ కలిసొస్తాయి. అంతెందుకు, కలిసొచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు వస్తాడు నీలాంటి వాడి.
అయితే దానికోసం కూడా వీడేమి చేయక్కర్లేదన్నమాట.
నమస్కారం స్వామి. వస్తాను.
వస్తాం స్వామి.
వస్తాం.
వెళ్ళొస్తాం స్వామి.
ఏంటండి ఎప్పుడు సెల్ ఫోన్ చూస్తూ కూర్చోడమేనా?
ఇదొక్కటే చెప్పినట్టు నా మాట వింటుంది, అందుకే చూస్తున్నా.
మీనా, మీనా.
ఏంట్రా అది?
జాడి
హుండీలా ఉంది.
అర్థమైంది కదా, మళ్ళీ ఏంట్రా అని ఎందుకు అడిగావు?
ఎందుకురా ఇది?
డబ్బులేయడానికి.
డబ్బులు ఎందుకు వేయాలి?
ఇల్లు కట్టడానికి.
సరిపోయింది. చూసావా అమ్మా మీ ఆయన్ని రూమ్ కడతానని శపథం చేశాడు కదా, శపథం. నీ మొగుడు హుండీ పట్టుకుని ఇల్లిల్లు తిరుగుతూ అడుక్కుని రూమ్ కడతాడంట.
అత్తయ్య, కొంచెం మావయ్య గారి కళ్ళజోడు అడుక్కుని పెట్టుకోండి. మీ ఎదురుగా ఉన్నది బాలు, మనోజ్ కాదు. అడుక్కు తినాల్సిన కర్మ మా ఆయనకేంటి?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావే? సెంట్రల్లో ట్రాఫిక్ దగ్గర ఇలాగే చందాలు అడుక్కుంటారు. వీడు అడుక్కు తినడానికి ఈ హుండీ తీసుకునొచ్చాడు.
అమ్మా, నేను కాదు, వాడు.
అత్తయ్య, ఇందాక మా ఆయన్నేదో అన్నారు, ఇప్పుడు అనండి.
ఏంట్రా ఈ వేషం?
అడుక్కు తినేవాడు వచ్చాడేమో అనుకుంది కదరా అమ్మా.
రాయ్, ఎవరినిరా అడుగు తినేవాడు అంటున్నా?
నిన్నేరా. అందులో నీకు మాత్రమే అనుభవం ఉంది కదా. ఏ అప్పులోడు నీ చొక్కా చించి మరీ పిచ్చగొట్టుడు కొట్టి పంపించాడో చెప్పరా.
ఇది దీక్ష, దైవోపాసన.
ముందు ఇది.
ఆగుమాత, దూరముగా ఉండుము, దగ్గరికి రాకుము, నా చుట్టూ చేరకుము, రారా పోరా అనకుము.
రేయ్, ఈ కుముకుం ఏంట్రా? కుమ్ముడు ఎక్కువైందా?
నేను మూర్ఖులతో వాదించను.
నేను రోజూ చేస్తున్న పని అదే.
ఎవరినిరా నువ్వు అనేది?
నేను వాడినే అన్నా, నిన్ను అనలేదు. నువ్వెందుకు ఉలిక్కి పడుతున్నావు?
గోవింద నారాయణ శ్రీరామ శ్రీకృష్ణ పరంధామ పాహిమాం పాహిమాం.
ఏ అసుంట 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 అసుంట.
ఏ రే సుంఠ, ఏం చేస్తున్నావురా?
దీక్ష, దైవోపాసన.
ఈయన్ని ఏమైంది వీడికి?
నన్నే ఎక్కిరిస్తాడే.
పైగా నిన్ను మాత అన్నాడు. ఇంకా నయం నాన్నని తాత అనలేదు.
రే బాలు, వాడి సంగతి పక్కన పెట్టు, ఈ హుండీ గురించి చెప్పరా.
రోజు కొంత ఆదాయం తీసి ఈ హుండీలో వేస్తాం నాన్న.
ఆయన రెండు కాళ్ల వల్ల వచ్చిన లాభం, నా పూలల్లో మిగిలిన లాభం రోజూ ఇందులో పొదుపు చేస్తాం మావయ్య.
ఏంటి ఆ చిల్లర డబ్బులు అందులో వేస్తారా? రూమ్ కట్టడానికి 25 ఏళ్లు పడుతుంది. ఇలాగే కలలుగనండి.
కలలు కనాలి అని రెహమాన్ ఎప్పుడో చెప్పాడు.
రే, అది చెప్పింది అబ్దుల్ కలాం గార్రా.
ఓ అవునా? ఆయన చెప్పినట్టే కలలుగా అంటాను, ఆ కలల్ని నిజం చేస్తాను. నువ్వు కష్టపడి ఇల్లు కట్టావు, నేను కష్టపడి పైన రూమ్ కడతాను. నాన్న నీ చెయ్యి మంచిది కాబట్టి ముందుగా నువ్వే ఫస్ట్ బోని చెయ్యి. ఆగాగు నాన్న, మా కష్టార్జితంతో ఇల్లు కట్టాలనుకుంటున్నావు కాబట్టి మా డబ్బే నీ చేతులతో వెయ్యి.
నువ్వురా.
వాడు పిలిచాడా?
నేను పిలిచాను, రావా?
నేనెందుకు?
మంచి కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు మంచి మనసుతో ఆశీర్వదించాలి.
అంతేగా. నువ్వేమైనా నిలువు దోపిడీ ఇస్తావా?
రేయ్, నా నగల జోలికి రాకు.
నగలు మింగేదా చొక్కా లేనోడే.
ఏంటది డొనేషన్ బాక్స్లో ఉంది?
ఇది హుండీ. పైన రూమ్ కట్టడానికి ఇందులో డబ్బు పొదుపు చేయాలి అనుకుంటున్నాం.
ఇందులో డబ్బులు దాచడం కష్టం కాదు, కానీ దీన్ని ఎక్కడ దాచాలనేదే కష్టమైన విషయంలా అనిపిస్తుంది. ఆ ఐడియా. రే చొక్కా లేనోడా,
అబ్బా, ఇప్పుడు ఆయన ఎందుకండి?
దొంగ చేతిలో తాళం పెడితే దొరికిపోతాడేమోనని దొంగతనం చేయకుండా ఉంటాడు కదా, అందుకే దీన్ని వాడి చేతిలోనే పెడతాను.
రే, నువ్వు మళ్ళీ కొత్త పంచాయతీ పెట్టకరా, దీన్ని నీ గదిలోనే పెట్టు.
అప్పుడు అమ్మే వాడికి తీసిస్తుంది నాన్న.
రేయ్, నా జోలికి రాకు.
అవునులే, ఇప్పుడు వాడు వేసుకున్న గెటప్కి ఇది బాగా సూట్ అవుతుందని ఆడుకోవడానికి పోయినా పోతాడు. మన గదిలోనే పెడతాను.
మీ ఆయన మా ఆయన గురించి చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు.
మా ఆయన మీ ఆయన్ని ఎందుకలా అన్నాడో గదిలోకెళ్ళి మీ ఆయన్ని చూడు, నీకే తెలుస్తుంది. వెళ్ళు.
మనోజ్, ఏమైంది ఇలా ఉన్నావు?
లాగకు రోహిణి, ఇప్పుడు నన్ను కాపాడే కవచం ఇదే. ఇది నా ఒంటి మీదుంటే నాకు ఎలాంటి కీడు జరగదు.
నీ తలకేమైనా దెబ్బ తగిలిందా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
ఓ, నీకు అసలు విషయం చెప్పలేదు కదా, అది చెప్తా.
ఆహా.
త్వరలో నీకు పెద్ద ఆపద రాబోతోంది. కలిసొచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకొస్తాడు.
అది జరిగింది.
అయ్యో మనోజ్, కాస్తైనా బుర్ర పెట్టి ఆలోచించు. నువ్వు చదువుకున్న వాడివే కదా, ఎందుకు ఇలాంటివన్నీ నమ్ముతున్నావు?
ఎడ్యుకేషన్కి స్పిరిచువాలిటీకి సంబంధం లేదు రోహిణి.
నువ్వెప్పటికి మారుతావో ఏంటో.
మారిపోయాను.
ఆ జ్యోతిష్యుడు చెప్పిన తర్వాత నేను మొత్తం మారిపోయాను. అందుకే నా చుట్టూ ఉన్న వాళ్ళని నమ్మాలనుకోవట్లేదు.
అంటే నన్ను కూడా నమ్మవా?
నేనిప్పుడు ఆ విషయం ఖచ్చితంగా చెప్పలేను, కానీ ప్రస్తుతానికి మాత్రం నేను అందరితో జాగ్రత్తగా ఉండాలనుకుంటున్నాను.
నీ సమస్యే నీ భయం మనోజ్.
భయం లేనివాడు భద్రంగా ఉండలేడు. అందుకే అతను చెప్పిన బట్టలే వేసుకోవాలనుకుంటున్నాను.
సర్లే, నేను చెప్తే వినే పరిస్థితిలో నువ్వు లేవు కదా, నీకు నచ్చింది చెయ్యి.
ఇక నుంచి నేను మండే మండే షోరూంకి వస్తాను. అంతవరకు నువ్వే చూసుకోవాలి. అమ్మా!
ఏంట్రా?
ఒకసారి రామ్మా.
ఏంట్రా?
రామ్మా.
ఏంటో చెప్పవే.
చూడమ్మా, 7 రోజులకి 7 రంగుల చొక్కాలు.
ఇవాళ ఈ ఇంద్రధనస్సు ఏంట్రా? మలేషియా నుంచి మీ నాన్నగారు పంపించారా?
లేదాంటీ, మీ అబ్బాయే కొన్నాడు.
అవునమ్మా, నేను రోజుకో రంగు చొక్కా చొప్పున వేసుకోవాలి అనుకుంటున్నాను. ఒకసారి నీకు చూపిద్దామని పిలిచాను.
ఓ ఒరే ఒరే, నువ్వు మరీ స్కూల్ పిల్లాళ్లా మారిపోతున్నావురా. రోజు రోజుకి ఏంట్రా ఇది?
నా చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల నాకు ఆపద పొంచి ఉందని ఆ జ్యోతిష్యుడు చెప్పాడు. అందుకే రోజుకొక రంగు చొక్కా వేసుకుందామని అనుకుంటున్నాను.
అయ్యో, అనవసరంగా వీడి మీద డబ్బులు పెట్టానే.
నువ్వు అంత డబ్బులు పెట్టావు కాబట్టే నేను అన్ని డిగ్రీలు చదువుకున్నాను. ఇప్పుడు బిజినెస్ చేస్తున్నాను. కానీ నేను ఇలా బిజినెస్ చేసి ఎదగడం నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఇష్టం లేదు. అందుకే నాకు దిష్టి తగులుతుంది. అందుకే జ్యోతిష్యుడు చెప్పిన మాటల్ని విందామనుకుంటున్నాను.
ఒరే, రకరకాల డిగ్రీలు చదివి చివరికి రకరకాల బట్టలు వేసుకుంటున్నావు. ఇవంట్రా నీ తెలివితేటలు?
ఇందులో తెలివితేటలకి సంబంధమే ఉందమ్మా. మనం కేవలం మనుషులం, నిమిత్త మాత్రులం.
అయ్యో,
మనకి మించిన శక్తి ఏదో ఉంది, అదే మనల్ని కాపాడుతూ ఉంటుంది.
కర్మ.
అమ్మా, నేను నా బిజినెస్ బాగుండాలంటే ఖచ్చితంగా ఈ బట్టల్ని వేసుకోవాల్సిందే. తెలుసు కదా, మహాభారత యుద్ధంలో ఒక బలవంతుణ్ణి కాపాడింది ఆ కవచకుండలాలే.
రే, అది ఒక బలవంతుడు కాదురా, కర్ణుడు.
ఓహో, అదే కర్ణుడు.
కర్మ.
కర్ణుడు కర్ణుడు.
అయ్యో రాము, ఏమో నువ్వేమైపోతావో ఏమోనని నాకు భయం వేస్తోందిరా.
నువ్వేమీ కంగారు పడకమ్మా, నేను గొప్ప బిజినెస్ మ్యాన్ అవుతాను.
అయినట్టే. అమ్మ రోహిణి, కాస్త చూసుకోమ్మా. కర్మ.
రోహిణి, నీకు చెప్పడం మర్చిపోయాను. ఆ బట్టలు మీనా వాష్ చేయకూడదు, గుర్తుపెట్టుకో.
వాష్ చేయకపోతే వాసన వస్తుంది కదా,
అందుకే నువ్వు వాష్ చేయి. నువ్వు మాత్రమే వాష్ చేయి, సరేనా?
ఇంకెన్ని విచిత్రాలు చూడాలో దేవుడా.
ఇక్కడున్నారా? ఏం ఆలోచిస్తున్నారండి?
మౌనిక గురించి నువ్వు చెప్పావని ఆగాను. మౌనిక దగ్గర నుంచి ఫోన్ రావట్లేదు. ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దాం అనుకుంటున్నాను.
ఈయన వెళ్తే మౌనిక పరిస్థితి తెలిసిపోతుందేమో. మౌనికని వాళ్ళు ఏమంటారు? ఓ, మౌనిక ఫోన్ చేయలేదనా? ఎందుకు చేయలేదు? నాకు పొద్దున ఫోన్ చేసింది. ఎందుకలా ప్రవర్తించావని అడిగాను.
నీకు చేసిందా? ఏముంది?
చాలా బాధపడింది. కార్తీక పౌర్ణమి రోజున జరిగిన గొడవ అతనింకా మర్చిపోలేదంట. ఎవరో రాజకీయ నాయకుడింటి ఫంక్షన్కి వాళ్ళిద్దరూ కలిసి వెళ్లారట. అక్కడ మీ ఇద్దరూ ఎదురుపడితే పెద్ద గొడవ అవుతుందని భయపడి గుర్తుపట్టనట్టు నటించిందంట.
ఆ మాట నాకు చెప్తే నేనే నోరు మూసుకొని వచ్చేవాడిని కదా.
అతను పక్కనే ఉండి గమనిస్తూ ఉంటాడు కదా.
సరే, ఇప్పుడు నేను చేసి మాట్లాడొచ్చు కదా.
ఇప్పుడా? ఇప్పుడు వాళ్ళందరూ కలిసి తిరుపతి వెళ్లారట. తనిప్పుడు పక్కనే ఉంటాడు.
సరే, ఎప్పుడు వస్తారో కనుక్కో, అప్పుడే చేస్తాను. అమ్మయ్య, ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంది.
ఈయన్ని శాంతపరచడానికి ఏదో చెప్పాను, కానీ మౌనిక ఎందుకలా ప్రవర్తించిందో తెలుసుకోవాలి.
మొత్తానికి నువ్వు గొప్పదానివే సుమా. అన్నయ్య కోపం పోయి మాట్లాడేలా చేశావు.
ఏంటేంటేంటేంటి మళ్ళీ అనత్త? మా నాన్నని మా అమ్మ మాట్లాడేలా చేసిందా? ఈవిడ జీవితాంతం పుట్టగట్టుకుని తపస్సు చేసినా మా నాన్న క్షమించేవాడు కాదు.
అవునా? మరి ఎలా క్షమించారా?
మా షీలా డార్లింగ్ని నేను పిలిపిస్తే వచ్చి ఇద్దరితోనూ మాట్లాడి కలిపెళ్ళింది.
మరి మీ అమ్మేంట్రా మీ నాన్నే వెంటపడి బతిమలాడుకుని బుజ్జగించి గెడ్డం పట్టుకుని మరీ మాట్లాడమన్నాడని చెప్తుంది.
మా అమ్మను వదిలేస్తే భారతదేశానికి స్వాతంత్రం తన వల్లే వచ్చిందని చెప్తుంది.
బోడి బడాయిలు ఎందుకు వదినా? భర్త ముందు తగ్గానని చెప్తే ఏం పోతుంది? దేవతలాగా అత్తగారు వచ్చి కలిపితే ఆవిడ పేరు చెప్పకపోగా నీ అందం చూసే, నీ గ్లామర్ చూసే అన్నయ్య వెంటపడి మాట్లాడినట్టు చెప్తున్నా.
కానీ ఈ జన్మకింతేనమ్మా, అస్సలు మారదని అర్థమై క్షమించి వదిలేశాను.
అది
అందరూ ఇక్కడే ఉన్నారా? మనోజ్ అన్నయ్య, రోహిణి వదిన.
ఇప్పుడు వాళ్ళెందుకు రవి?
మళ్ళీ వాడే మింగి చచ్చాడ్రా.
నువ్వు నా రూట్లోకే వచ్చావా అత్త?
అందరికన్నా ముందు వీళ్ళ గుట్టు నాకే తెలిసిపోతుంది కదరా.
రే, ఇంతకీ ఆ నగలు మింగినోడిని ఎందుకు పిలిచారా? లేచిపోయినోడా?
అబ్బా, నలభీమా అనొచ్చు కదా.
లేచిపోయినా నలభీమా.
ఒరే, నైట్ మర్చిపోయావురా.
లేచిపోయి నైటీలు వేసుకునే నలభీమా.
బా అత్త, నువ్వు అన్నయ్యతో కలిసిపోయావా?
రేయ్, వాళ్ళు కూడా వచ్చారు కదా, అసలు విషయం ఏంటో చెప్పు.
మా రెస్టారెంట్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఒక ఈవెంట్ చేస్తారు. ఈ సంవత్సరం బెస్ట్ కపుల్ కాంటెస్ట్ పెట్టబోతున్నారు.
అంటే ఏంటి రవి?
అంటే ఆదర్శ దంపతుల పోటీ అన్నమాట.
ఓ, ఇంట్లో చాటలు పీటలతో తన్నుకు చచ్చినా ఆ పోటీకెళ్లేసరికి ఒకరి కోసం ఒకరు పుట్టినట్టు తెగ నటిస్తారే, ఆ పోటీనా?
ఇంచుమించు అలాంటిదే.
మన ఇంట్లో 4 జంటలున్నాగా, అందుకే ఫామ్స్ తీసుకొచ్చాం.
అంటే మీ అమ్మా నాన్న కూడా ఈ పోటీలో పాల్గొనొచ్చా?
ఊరుకో కామాక్షి, మేము పోటీకెళ్ళడం ఏంటి?
అవును, తూర్పు పడమర కలిసి పోటీకెళ్తాయా?
అదేం కాదు, ఆ పోటీలకెళ్తే అందరి ముందు ఆడమన్నట్టల్లా ఆడాలి. వెళ్తే రోహిణి మనోజ్ వెళ్తారు, వాళ్లే ఆదర్శ దంపతులు.
రవి శృతి కూడా బెస్ట్ కపులే అత్తయ్యా.
వాళ్ళెలాగో వెళ్తారు, వాళ్ళ రెస్టారెంట్ వాళ్లే కదా పోటీ పెట్టేది.
మరి బాలు మీనా ఆదర్శ దంపతులు కాదనా నీ ఉద్దేశం?
ఆంటీ సర్టిఫికేట్ ఇచ్చేదేంటి అంకుల్? హ్యాపీగా బాలు మీనా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు.
వద్దు డబ్బుడమ్మా, మేమేంటో మాకు తెలిస్తే చాలు, ఇంకొకరు గుర్తించాల్సిన అవసరం లేదులే.
అది కాదు వాడి ప్రాబ్లం, వాళ్ళు అడిగే ప్రశ్నలకు వీళ్ళు జవాబులు చెప్పగలగాలి కదా.
ఏమడుగుతారు? ఫర్నిచర్ షాప్ లో నుంచి 4 లక్షలు ఎలా
ఆగా.
పోగొట్టుకోవచ్చని అడుగుతారా? వాళ్ళిచ్చిన 4 లక్షలు మళ్ళీ వాళ్ళకే ఇవ్వడం ఎలాగో చెప్పమంటారా? ఆ 4 లక్షల కోసం ఇంట్లో నగలు ఎలా ఎత్తుకెళ్ళొచ్చని అడుగుతారా?
సిగ్గు శరం లేకుండా గుడి ముందు ఏ విధంగా అడుక్కోవచ్చు అని కూడా అడుగుతారా?
రేయ్
మోయ్.
బా, ఈ గొడవలన్నీ ఎందుకు? శృతి, ఆ ఫామ్స్ ఇవ్వు. ఇవి ఇక్కడ పెడుతున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు.
రేయ్, ఇలాంటి చిన్న చిన్న కాంపిటీషన్స్కి వెళ్తే నా స్టేటస్ పడిపోతుంది. Moreover now I'm very busy business man, you know.
అయ్యో, అందరూ వస్తారేమో అనుకున్నాను. ప్రైజ్ మనీ 1,00,000 రూపాయలు కదా.
లక్ష
మింగేస్తావా? 1,00,000 రూపాయలు అంత సులభంగా ఇస్తారా ఏంటి? ఎలాంటి పోటీలు పెడతారో ఏంటో, మన వల్ల కాదు. కానీ పదమీనా.
అవును, లక్షే.
ఒరే, అది ఉత్త పేపరేరా, లక్ష కాదు, మింగేకు.
1,00,000 రూపాయలా?
ఏం వదినా, నువ్వు వెళతావా?
దానివే, మన వయసేంటి, మనం వెళ్ళి తైతక్కలాడడం ఏంటి?
వస్తాను వదినా. అమ్మో, పోటీలో గెలిస్తే 1,00,000 రూపాయలంట.
లక్ష లక్ష.
రోహిణి, మనం కూడా ఈ పోటీలో పార్టిసిపేట్ చేద్దాం.
అదేంటి, ఇప్పుడే కదా మన స్టాండర్డ్స్ కి సరిపోదు, మనం వెళ్ళడం ఏంటి అన్నట్టు మాట్లాడావు.
ప్రైజ్ మనీ విన్నావు కదా, 1,00,000 రూపాయలు రోహిణి. ఓ గంట సేపు టైం స్పెండ్ చేస్తే వచ్చే డబ్బుల్ని వదులుకోవటం ఎందుకు? అక్కడ ఎలాగో మనమే బెస్ట్ కపుల్గా సెలెక్ట్ అవుతాం. సరదాగా అలా ఆడుతూ పాడుతూ వెళ్ళి డబ్బులు తెచ్చేసుకుందాం, ఏమంటావు?
నువ్వు చెప్పేది బానే ఉంది, కానీ ఖచ్చితంగా డబ్బులు మనకే వస్తాయని గ్యారంటీ ఏంటి?
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? మనోజ్ ఇక్కడ 4 డిగ్రీలు చేశాను. పెద్ద పెద్ద కాంపిటీషన్స్నే అవలీలగా దాటుకుని వచ్చిన వాణ్ణి. ఇది అసలు నా ముందు నథింగ్. నువ్వొచ్చి నా పక్కన జస్ట్ అలా నిలబడు, నువ్వు ఆశ్చర్యపోయేలా అక్కడ ఒక మ్యాజిక్ జరుగుతుంది. పైగా